పవిత్ర కార్తీక మాసం చివరి సోమవారం వేడుకలు గుంటూరులో వైభవంగా సాగాయి. తెల్లవారుజాము నుంచే భక్తులు ఆలయానికి చేరుకున్నారు. కుటుంబ సమేతంగా కార్తీక దీపాలు వెలిగించారు. భక్తి శ్రద్ధలతో విశేష అభిషేకాలు, పూజలు చేపట్టారు. కార్తీక దీపకాంతులతో శివాలయాలు కలకల్లాడాయి. శివనామ స్మరణతో శైవక్షేత్రాలు మారుమోగాయి. పవిత్ర కార్తీక మాసంలో భక్తి శ్రద్ధలతో పూజలు చేసిన వారికి సకల శుభాలు కలుగుతాయని పండితులు తెలిపారు.
ఇప్పుడు చివరి
అయిపోయింది.
ఆ కాలు పెట్టుకోవాలి, కాలు పచ్చిందా?
అది పట్టుకో.
శంకర శివ శంకర శివ శంభో మహాదేవ శంకర శివ.
శ్రీ సిద్ధేశ్వరి పీఠపాలిత ఓంకార క్షేత్రం, బ్రాడీపేట, గుంటూరు. ఈ క్షేత్రంలో కార్తీక మాసం అత్యంత వైభవయుతంగా జరుగుతోంది. ఇవాళ రోజున కార్తీక సోమవారం, ఆఖరి సోమవారం. చాలామంది భక్తులు ఉదయం నుంచే నాలుగో జాము నుంచే స్వామివారి దర్శనం చేసుకోవడానికి నాలుగో జాము నుంచే ఓంకార క్షేత్రానికి విచ్చేసి స్వామివారి సేవలో తరించి స్వామివారి దీపారాధనలు, దానాలు, తర్వాత అభిషేకాలు, అర్చనలు కార్యక్రమాలు అన్నీ చేసుకొని స్వామివారి సేవలో తరించుతున్నారు. రేపటి రోజున మా మాస శివరాత్రి.
ఈ బ్రాడీపేట ఓంకార క్షేత్రంలో సాయం సంధ్యా సమయంలో శ్రీ ఓంకారేశ్వర స్వామివారిని జ్యోతిర్లింగార్చన రూపంలో స్వామివారిని పూజ జరుగుతుంది. యావన్ మంది భక్తులు ఈ బ్రాడీపేట ఓంకార క్షేత్రానికి వచ్చేసి ఆ స్వామివారి సేవలు తరించవలసిందిగా కోరుతున్నాము. అలానే కార్తీక అమావాస్య గురువారం నాడు శ్రీ గంగా భువనేశ్వరి సమేత ఓంకారేశ్వర స్వామి వారికి శాంతి కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. అందరూ భక్తులు ఈ బ్రాడీపేట ఓంకార క్షేత్రానికి ఇరవయో తారీఖు గురువారం నాడు విచ్చేసి ఆ ఓంకారేశ్వర స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని వీక్షించి స్వామివారి కార్తీక సమారాధన భోజనాన్ని స్వీకరించవలసిందిగా యావన్ మంది భక్తులను కోరుచున్నాము. అలాగే పోలివర్గం గురించి వివరణ. ఈ పోలివర్గము మార్గశిర శుద్ధ పాడ్యమి నాడు కార్యక్రమం ఇది. అందరూ యావన్ మంది.